హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Chaya Vlogs. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. అదే పప్పుచారు అండి. ఈ పప్పుచారును కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేయొచ్చండి. కానీ ఈరోజు చేసే పప్పుచారుని నేను ఎలా తయారు చేస్తానో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ట్రెడిషనల్ రెసిపీ అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఈ పప్పుచారు ఏదైనా వెజిటబుల్ ఫ్రైని పెట్టుకొని, లేదా చికెన్ ఫ్రైని కానీ, లేదా ఎగ్ ఆమ్లెట్ని కానీ, తర్వాత బంగాళదుంప వేపుడు, ఏ వేపుడుతో అయినా సరే సూపర్గా ఉంటుందండి. సో ఈ పప్పుచారుని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. ముందుగా ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కందిపప్పును ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు వాటర్ తీసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని బాగా శుభ్రం చేసుకొని ఒక పది నిమిషాల ముందు నానబెట్టి పెట్టేశానండి. ఇదంతా కూడా మ్యాచ్ చేసేసుకొని చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి. అలాగే ఆ చింతపండు పిప్పిలో కూడా నీళ్లు వేసుకొని వాడుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు ద్వారగా వేయించుకొని ఒక జార్లోకి వేసి ఇందులో కొంచెం కొబ్బరిని యాడ్ చేసి ఇంకా ఒక వెల్లుల్లిపాయని యాడ్ చేసి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కందిపప్పు ఉడికింది. చూడండి, ఈ విధంగా పప్పు గిత్తితో రుద్దుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసంను వేసుకోవాలి. మళ్ళీ మనం నీళ్ళు కలుపుకొని ఎంత పులుపు కావాలో అంత వేసుకోవాలి. ఇంకా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కలిపెట్టుకున్న కందిపప్పులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇంకా ఒక స్పూన్ కారం పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో మనం మిక్సీ వేసుకొని పెట్టుకున్నాం కదా జీలకర్ర మిరియాలు, ఇవి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేగనివ్వాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇంకా ఒక టమోటాను సన్నగా ముక్కలు చేసి వేసుకోవాలి. ఇప్పుడే కొత్తిమీరను కూడా కలిపేసుకోవాలి. మనం ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంది. చూడండి, మనం వేసిన జీలకర్ర మిరియాలు ఎంత వాసన వస్తుందో ఉడుకుతుంటే. మామూలుగా కొన్ని చారులు అయితే కొంచెం పైన బుడగలు వస్తేనే ఆఫ్ చేస్తామండి. కానీ ఇలాంటి చారులకి ఇలా మరగాలి. తర్వాత ఒక పాన్లో పోపు పెట్టుకుందాం. ఈ పోపుని మరుగుతున్న దాంట్లోకి కలుపుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. పప్పుచారు అనేది కొంచెం డిఫరెంట్. ఇది కందిపప్పు చారు, అంటే జీలకర్ర మిరియాలు వేసాం కదా, అది పప్పుచారు. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.